ఏంటి శివ ఏం మాట్లాడుతున్నావు? ఎంగేజ్మెంట్ ఆగిపోతే సంతోషించక బాధపడుతున్నావేంటి? హో, నీకు ఆ పూరంటేనే ఇష్టమేమో, నన్ను సత్యంత ప్రేమిస్తున్నానని చెప్పి ఇప్పుడు ఎంగేజ్మెంట్ ఆగిపోయినందుకు బాధపడుతున్నావా? సరేలే తననే పెళ్లి చేసుకో అనుకుంటూ ఇక బిందు మాట్లాడగానే, అయ్యో బిందు, నేను చెప్తుంది నీకు అలా అర్థమైందా? నా నేను ఎంగేజ్మెంట్ ఆగిపోయినందుకు కాదు, మా అక్కను జైలుకి తీసుకొని వెళ్ళినందుకు బాధపడుతున్నా. ఏంటి శివ ఏం మాట్లాడుతున్నావు? మీ అక్కను జైలుకి తీసుకొని పోయావేంటి? అంటే బిందు, మా బావ అక్కకు గోల్డ్ బాక్స్లో గోల్డ్ పెట్టక డ్రగ్స్ పెట్టి మా అక్కకు గిఫ్ట్ ఇచ్చాడు. కానీ మా అక్క పిచ్చిది, నిజంగా గోల్డ్ ఉందేమో అనుకొని లాకర్లో పెట్టుకుంది. ఇప్పుడేమో పోలీసులు వచ్చి అక్క చేసిన తప్పుకు బావని తీసుకొని వెళ్ళారు. ఇప్పుడు అక్క ఎలా ఉందో ఏమో అనుకుంటూ ఇక శివ బాధపడుతూ ఉండగా అప్పుడే అపూర్వ వస్తుంది. ఏంటే నీకు ఫోన్ ఎలా దొరికింది? అయినా నీకు ఫోన్ ఎవరు తీసుకోమని చెప్పారే? అయినా ఎవరితో మాట్లాడుతున్నావు? అంటే అత్తయ్య, నేను ఫ్రెండ్కి కాల్ చేస్తున్నా, రికార్డ్ రికార్డ్ అది నాకు రాసి ఇచ్చింది, ఇప్పుడు దానికి సబ్మిట్ చేయాలి, లేదంటే అది సార్ తీరుతాడు, అందుకే దానికి చేశాను అనుకుంటూ మాట్లాడగానే, ఏంటి ఫ్రెండ్తో మాట్లాడావా? ఏది చూపెట్టు. అత్తయ్య, నిన్ను మాట్లాడింది ఫ్రెండ్తోటే కదా, ఎవరితో మాట్లాడుతున్నట్టుగా అలా తిడుతున్నారేంటి? ఫ్రెండ్తో మాట్లాడవో ఎవరితో మాట్లాడవో నీ ఫోన్ చూస్తే తెలుస్తుంది కదా అనుకుంటూ ఇక మాట్లాడుతూ ఉండగా అప్పుడే మీరా వస్తుంది. ఏంటపూర్వ ఏమైంది? మమ్మీ, నేను ఫోన్ తీసుకున్నందుకు అత్తయ్య ఇదంతా చేస్తుంది. ఏంటి ఫోన్ తీసుకున్నావా? అత్తయ్యని అడిగి తీసుకోమని చెప్పాను కదా. అంటే అత్తయ్యని అడిగితే ఇవ్వదేమో అనుకొని నేనే తీసుకున్నా మమ్మీ. ఏంటి నేను అత్తయ్యని అడిగి తీసుకోమని చెప్పాను కదా, ఇలా ఎందుకు చేసావే అనుకుంటూ ఇక మీరా కూడా తిడుతుంది. ఇక వెంటనే బిందు బెడ్రూమ్లోకి వెళ్ళి ఇక ఏడుస్తూ ఉంటుంది. మరోవైపేమో గగన్ కోపంగా సూర్య వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అరే గగన్ బయటికి రారా అనుకుంటూ పక్కనున్న ఫ్లవర్ పాట్తో ఇక సూర్య మీదికి విసురుతూ ఉంటాడు. ఏంటి గగన్ అలా రెచ్చిపోతున్నావేంటి, ఏమైంది అనుకుంటూ మాట్లాడగానే, ఏంట్రా చేసిందంతా చేసి ఇప్పుడు ఏం వెరగనట్టు ఇంట్లో పడుకున్నావా అనుకుంటూ మాట్లాడగానే, హో తెలిసిపోయిందా, నేనే చేశానని తెలిసిపోయిందా అనుకుంటూ ఇక సూర్య నవ్వుకుంటూ కిందికి వస్తాడు. అరే నవ్వకురా అని కాలర్ పట్టుకొని ఇద్దరు ఫైటింగ్ చేస్తాడు. భూమికేమన్నా అయినా నిన్ను చంపేస్తారా అనుకుంటూ గగన్ చెప్పగానే, నువ్వు నా మీద చెయ్యేసినా అక్కడ భూమి చచ్చిపోతుంది అనుకుంటూ ఇక సూర్య కూడా వార్నింగ్ ఇస్తాడు. అరే సూర్య, మర్యాదగా అడుగుతున్నా, భూమి ఎక్కడుందో చెప్పు, అనుకుంటూ అడగగానే, ఏంటి నీకు భూమిని చూడబుద్ధి అవుతుందా, ఆగు చూపిస్తాను అనుకుంటూ వీడియో చూపించగానే అందులో భూమిని చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. అరే సూర్య భూమిని కొట్టకని చెప్పురా అనుకుంటూ చెప్పగానే, ఏంట్రా ఇప్పుడు నీ కళ్ళల్లో భయం కనిపిస్తుందేంటి, నిన్ను కొట్టినప్పుడు కూడా అంత భయం కనిపించలేదు, ఇప్పుడు భూమిని కొడుతుంటే నీ కళ్ళల్లో భయం కనిపిస్తుందేంట్రా, ఇది ఇది కావాలి నాకు అనుకుంటూ ఇక సూర్య చెప్పగానే, అరే దండం పెడతా భూమి ఎక్కడుందో చెప్పు అని ఎంత బ్రతిమిలాడినా కూడా ఇక సూర్య మాత్రం ఏం పట్టించుకోనట్టు ఉంటాడు. ఇక వెంటనే బయటికి వెళ్ళి ఇక కేపీకి కూడా చెప్తాడు, ఇప్పుడు భూమి ఎక్కడుందో మనం చూడాలి, లేదంటే భూమికి ప్రాణాల మీదికి వస్తుంది అని కేపీకి చెప్పగానే ఇక ఇద్దరు ఇక భూమిని చూడడానికి మొత్తం తిరుగుతారు. ఇక కేపీ గగన్ సూర్య బయటికి వెళ్ళే సమయంలో ఇక ఇద్దరు అక్కడనే కాపలగా చూస్తారు. ఇక వెంటనే సూర్య పోలీస్ డ్రెస్ వేసుకొని ఇక కారు ఎక్కుతూ ఉండగా ఇక వీళ్ళిద్దరూ ఫాలో అవుతారు. మరోవైపు బిందు పడుకొని ఏడుస్తూ ఉండగా అప్పుడే అపూర్వ సూర్యకు కాల్ చేసి మొత్తం మాట్లాడుతూ ఉండగా ఇవన్నీ మాటలు బిందు వింటుంది. ఏంటత్తయ్య ఇదంతా చేసింది నువ్వేనా? ఫస్ట్ నేను నెక్లెస్ ఎక్కడుందో చూస్తాను అనుకుంటూ మెల్లగా తన రూమ్లోకి వెళ్ళి ఇక నెక్లెస్ కూడా చూస్తుంది. ఇక బిందు నెక్లెస్ పక్కన పెట్టుకుంటుంది. ఇక పెట్టుకొని అపూర్వ దగ్గరికి వెళ్ళడంతో ఇక అపూర్వ మొత్తం డైవర్ట్ చేస్తుంది. ఏంటే ఎందుకు వచ్చావు ఇక్కడికి, లోపలికి వెళ్ళు అని అపూర్వ మాట్లాడడంతో, ఏంటత్తయ్య నేనేమన్నా చేశానా, ఏదో నేను గోల్డ్ నెక్లెస్ దొంగతనం చేసినట్టు చెప్తున్నావేంటి, నేనేమన్నా డ్రగ్స్ పెట్టి ఒకళ్ళ మీద నెట్టేశానా అనుకుంటూ మాట్లాడగానే ఇక ఒకటేసరిగా అపూర్వ మాత్రం షాక్ అవుతుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు, మాటలు ఎక్కువ అవుతున్నాయేంటి, నేను ఇప్పుడు ఏమన్నా అన్నానా, లోపలికి వెళ్ళమని చెప్తే ఇవన్నీ మాట్లాడుతున్నావేంటి, ఏంటత్తయ్య నీ ఫేస్లో టెన్షన్ పుడుతుందేంటి, ఏంటే ఏం మాట్లాడుతున్నావు, మీ నాన్నను పిలవాలా, మీ నాన్న కూడా నన్ను చూసి భయపడతాడు, అసొంటిది నువ్వు నన్ను ఎదిరిస్తున్నావేంటే అనుకుంటూ అపూర్వ చెప్పగానే, హో అవునా, అయితే ఈ నెక్లెస్ ఎక్కడిది అని చూపించగానే, హే ఈ నెక్లెస్ నీకెక్కడిదే, ఎక్కడుందో అక్కడ పెట్టు, నేను ఇప్పుడు గగన్ అన్నయ్యకు చూపిస్తాను, గగన్ అన్నయ్య దగ్గరికి వెళ్తాను అనుకుంటూ వెళ్తూ ఉండగా, ఏ ఆగవే, నీకు ఏంటి మొబైలే కదా, ఇదిగో తీసుకో, ఆ నెక్లెస్ ఇవ్వు అనుకుంటూ చెప్పగానే ఇక భూ బిందు కూడా ఆ నెక్లెస్ కూడా ఇక అపూర్వకిస్తుంది. ఇక అపూర్వకిచ్చి ఇక మొబైల్ తీసుకోగానే ఇక బిందు కూడా ఆలోచిస్తుంది, అయినా ఇప్పుడు అపూర్వ చేయబట్టే ఆ ఎంగేజ్మెంట్ కూడా ఆగిపోయింది, లేదంటే ఇప్పుడు వాళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ అయిపోయేది, సర్లే ఈ విషయం ఇలానే వదిలేద్దాం అనుకుంటూ ఇక మనసులో అనుకొని ఇక వెంటనే ఆ మొబైల్ తీసుకొని వెళ్తుంది. ఇక మరోవైపు ఏమో గగన్ సూర్యను ఫాలో అవుతూ ఉండగా ఇక అప్పుడే వెంటనే ఇక సూర్య స్టేషన్లోకి వెళ్ళి ఇక భూమి దగ్గరికి వెళ్తాడు. ఇక భూమి దగ్గరికి వెళ్ళగానే ఇక గగన్ గురించి మొత్తం బ్యాడ్గా చెప్తాడు. వాడంతా సగం మందినే వదిలేస్తాడు. అసొంటిది నువ్వు వాణ్ణి పట్టుకొని ఇంకా ప్రేమిస్తున్నావా? వాణ్ణి ప్రేమించే బదులు విడిచిపెట్టింది బెస్ట్ అనుకుంటూ చెప్పగానే ఇక భూమి కూడా ఆ మాటలన్నీ తట్టుకోలేక ఇక ఆపుతారా అనుకుంటూ చెప్పగానే అప్పుడే గగన్ కూడా వస్తాడు. గగన్ నచ్చి ఇక సూర్యను కొడుతూ ఉంటాడు. ఏంటి ఎందుకు వచ్చావు బావా? సారీ, ఎందుకు వచ్చావు గగన్? నువ్వు కోరుకున్నది ఇదే కదా, నన్ను జైల్లో పంపించి ఇక నువ్వు లైఫ్ లాంగ్ సంతోషంగా ఉందామని అనుకున్నావు కదా, ఇక నువ్వు నీ సంతోషంగా నువ్వే ఉండు అనుకుంటూ మాట్లాడగానే భూమి నేను చెప్పేది విను, నేను పెట్టింది నీకు అందులో గోల్డ్ నెక్లెస్ ఇలా ఎలా మారిందో నాకు కూడా తెలీదు, అంటే నేనే పెట్టానని చెప్తున్నావా? అయినా నేనెందుకు పెడతా బావా? అయ్యో భూమి, ఇవి నువ్వే పెట్టావని నేను చెప్పట్లేదు, మధ్యలో ఎవరు తీసి పెట్టారు, ఇదంతా సూర్యగాడే పెట్టాడు. ఓ ఇదంతా ఇంకా నువ్వు నిజమైన పోలీసులు అనుకుంటున్నావా? ఇదంతా ఫేక్, వీడు ఎవడు సూర్య అనుకుంటూ తన మొత్తం ఒరిజినాలిటీ మొత్తం చూపిస్తాడు. ఓ సూర్య, ఇదంతా నువ్వే చేసావా? నువ్వు ముందు నుంచి గగన్ కోసం చెడ్డగా చెప్పినప్పుడే అర్థం చేసుకోవాల్సింది, అయినా నీ మాటలు విన్నా కదా నాది బుద్ధి తక్కువ అనుకుంటూ ఇక సూర్యను కూడా తిడుతుంది. ఇక వెంటనే సూర్య అపూర్వకు కాల్ చేసి, అపూర్వ ఈ ప్లాన్ మొత్తం ఫెయిల్ అయిపోయింది, ఇదంతా ఫెయిల్ చేసింది ఆ గగన్ గాడే అనుకుంటూ ఇక సు అపూర్వకు కాల్ చేసి ఇక జరిగింది మొత్తం అపూర్వకు చెప్తాడు. నెక్స్ట్ ఏంటి, ఏం జరుగుతుంది, ఇదంతా కలగా మారుతుందా లేకుంటే ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please to like, share, comment, subscribe చేయండి.